Hello friends, welcome to our channel. నేను మీ దీపిక. కామెంట్ సెక్షన్లో మహేష్ అని అతను వచ్చేసి, మేడం health Assistant కోర్సుతో నెక్స్ట్ ఏం కోర్సు చేయొచ్చు? health Assistant వచ్చేసి మామూలుగా ఇది వొకేషనల్ కోర్స్ అండి. ఆ వొకేషనల్ కోర్స్ తర్వాత ఏం చేయొచ్చు అనేసి మనం వీడియోలో డెప్త్గా తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనం వీడియోలో తెలుసుకుందాం. వొకేషనల్ కోర్స్ తర్వాత ఏం చేయొచ్చు, మీ ఇష్టం అండి, మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేసుకోవచ్చు. వొకేషనల్ అంటే సేమ్ ఇంటర్ లాగానే కదా, మనకు 10th తర్వాత చేస్తారు health Assistant కోర్సులు. ఇప్పుడు కొంచెం ఇంటర్మీడియట్ అనేసి ప్రిఫర్ చేస్తున్నారు. కొన్ని ఇన్స్టిట్యూషన్లు 10th తర్వాత తీసుకుంటారు, కొన్ని ఏమో ఇంటర్మీడియట్ తర్వాత తీసుకుంటున్నారు. ఎందుకంటే 10th వాళ్ళకి కొంచెం సబ్జెక్ట్ అనేది కొంచెం అంతగా ఉండదు కాబట్టి అంతగా తెలియదు, కొంచెం ప్రాబ్లం అవుతుంది అనేసి ఇప్పుడు ఇంటర్మీడియట్ చేయడం జరిగింది. అట్లా 10thతో తీసుకునే వాళ్ళు ఇంటర్మీడియట్. ఇది వొకేషనల్ కోర్సు. వొకేషనల్ కోర్స్ తర్వాత ఏ కోర్సు చేయాలి అన్నది అది మీ choice. Next health assistant course చేసిన తర్వాత GNM, BSc నర్సింగా, ఇవి ఇలాంటివి ఏమన్నా చేసుకోవచ్చు, అది మీ చాయిస్ అనమాట. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేసుకోవచ్చు అనమాట. ఏం చెయ్యొచ్చు అని అంటే మీకు ఏం చేయాలని, GNM చేయాలనుందా, BSc nursing చేయాలని ఉందా, అట్లా ఏం చేయాలనుకుంటే అది చేయొచ్చు అనమాట. అది మీ చాయిస్. ఇది వచ్చేసి మనకు వొకేషనల్ కోర్సు. వొకేషనల్ కోర్స్ తర్వాత ఏ చాయిస్ ఉందో ఆ చాయిస్ మనము యూజ్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇది మహేష్, నీ డౌట్ క్లియర్ అయిందా? health Assistant అన్నది ఇది వచ్చేసి అండర్ గ్రాడ్యుయేటెడ్, అదేదో డిగ్రీ, అదేదో కోర్సు కాదు, ఇది వొకేషనల్ కోర్సు. అందుకనేసి ఇది దీన్ని తర్వాత మీకు అది ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేసుకోవచ్చు. మీ డౌట్ క్లియర్ అయిందా Mahesh? Okay, thank you, thank you. Doubt clear అయితే కంపల్సరీ లైక్ చేయండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని రిఫర్ చేయడం. ఈ వీడియోనే కాదు, ఏ వీడియోని చూసినా కూడా వాళ్ళకి యూజ్ అవుతుంది అంటే వెంబడే వాళ్ళకి షేర్ చేయండి. అదేవిధంగా ఇన్స్టాలో చాలామంది చూస్తున్నారు, ఇన్స్టాలో కూడా కొన్ని కామెంట్స్ వస్తున్నవి, అవి కూడా నెక్స్ట్ నేను కమింగ్ వీడియోస్లలో అవి కూడా చేస్తాను. ఇన్స్టాను కూడా ఫాలో అవుతున్నారు చాలామంది. Thank you, thank you so much. మీరు కూడా ఎవరైనా ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే ఫాలో అవ్వండి. ఓకే అండి, thank you, thank you so much.